Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఎంత‌ప‌నిచేశావ్ లోకేష్, పక్క రాష్ట్రాలను నిద్రపోనివ్వవా అని చెప్పేసి ఈరోజు అనాలిసిస్కి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఈ టైటిల్ చూసిన వాళ్ళకు పక్క రాష్ట్రాలతో అసలు లోకేష్కి ఏం సంబంధం అనే ఒక అనుమానం వస్తుంది. కానీ ఈరోజు ఒక IT minister హోదాలో లోకేష్ పనిచేస్తున్న విధానం కానీ, IT పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకొచ్చే క్రమంలో ఆయన అంత అగ్రెసివ్ మోడ్లో వెళ్తున్న సిచ్యువేషన్ కానీ, ఇవన్నీ కూడా పక్క రాష్ట్రాలన్నీ కూడా లోకేష్ గురించి చర్చించుకునేలా చేస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే నిజానికి గతంలో లోకేష్ ఎమ్మెల్సీ అయి మంత్రి అయ్యారు. ఎప్పుడంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆ రోజు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికే లోకేష్ ప్రధాన కార్యదర్శిగా మాత్రమే ఉన్నారు పార్టీలో. ఆ ఎన్నికల్లో ఆయన పోటీకి కూడా దూరంగా ఉన్నారు. అలాంటి లోకేష్ ఏదైతే కొన్ని రోజుల తర్వాత ఆల్మోస్ట్ ఒక one and half year two years తర్వాత ఆయన ఎమ్మెల్సీని చేసి చంద్రబాబు నాయుడు తన మంత్రివర్గంలోకి తీసుకోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఎక్కువగా పార్టీ మీద కంటే ఆయన మంత్రి మీ పదవి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారని చర్చ జరిగింది. ఈ క్రమంలోనే ఆ రోజు కూడా ఆయన IT మినిస్టర్గా కూడా ఉండే. అట్లా ఆ రోజు లోకేష్ తన శాఖ మీద పెట్టిన ఫోకస్ అటు పార్టీ మీద పెట్టలేదన్న కొన్ని విమర్శలు కూడా తెచ్చుకున్నారు ఆయన. బట్ ఆ శాఖ మీద ఆయన ఆ శాఖని నిర్వర్తించే విధానం కానీ, ఆ శాఖ మీద ఆయన పెట్టిన ఫోకస్ కానీ ఎన్నో అవార్డుల్ని రివార్డుల్ని కూడా ఆ రోజు లోకేష్కి తెచ్చిపెట్టింది. సో ఆ స్థాయిలో లోకేష్ తానేంటో అనేది చాలా తక్కువ సమయంలోనే ప్రూవ్ చేసుకోగలిగారు. అయితే తెలంగాణలో కేటీఆర్ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు ఆంధ్రాలో లోకేష్ని మంత్రిని చేశారన్న కొన్ని విమర్శలు వచ్చాయి. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేని లోకేష్ను మంత్రిని చేస్తారా అన్న విమర్శలు కూడా వచ్చాయి. నిజానికి అప్పుడు ఆయన అసలు పోటీనే చేయలేదు గెలవడానికి, డైరెక్ట్గా ఆయన ఎమ్మెల్సీ అయ్యి అక్కడి నుంచి మంత్రి కావడం జరిగింది. అయితే ఇదే సమయంలో మంగళగిరిలో పోటీ చేసి ఓడిపోయారు ఆయన. ఎంతమంది వద్దంటున్నా అది మంగళగిరి అసలు టీడీపీ సీటు కాకుండా అది బీసీ ఓట్ బ్యాంక్ ఒక సాలిడ్గా ఉన్న కాన్స్టిట్యున్సీ అయినా సరే ఛాలెంజ్ చేసి మరీ అక్కడి నుంచి బరిలో నుంచున్నారు లోకేష్. చాలామంది ముందుకు వచ్చారు, లోకేష్ మేము పోటీ చేస్తామంటే మా కాన్స్టిట్యున్సీస్ వదులుకుంటామంటూ గద్దె రామ్మోహన్ లాంటి వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. అయినా లోకేష్ మాత్రం అక్కడి నుంచే పోటీ చేశారు, ఈవెన్ తన తండ్రి వారించిన. అయితే ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వేవ్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్లో ఆయన ఓడిపోవడం జరిగింది. ఇక ఓటమి తర్వాత మనం చూస్తే ఐదేళ్ల పాటు లోకేష్ ఓటమే ఒక ఎత్తు, పార్టీ ఓటమి మొత్తం ఒక ఎత్తు అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ ప్రచారం చేసింది. ఆయన వ్యక్తిత్వ హననం చేశారు, ఆయన్ని భాషని, ఆయన ఆహార్యాన్ని, ఆయన ఆఖరికి ఆయన తిండిని కూడా హేళన చేశారు వైఎస్ఆర్సీపీ. అయినా సరే పాదయాత్రతో తానేంటో తాను నిరూపించుకునే ప్రయత్నం జరిగింది లోకేష్ వైపు నుంచి. ఇక అక్కడి నుంచి చూస్తే మొన్నటి ఎన్నికల్లో లోకేష్ గెలిచిన తర్వాత అత్యంత భారీ మెజారిటీతోని మంగళగిరి నుంచి ఎక్కడైతే తాను హ్యూమిలేట్ చేయబడ్డారో అక్కడి నుంచే తాను గెలిచి చూపించారు. What is లోకేష్ అనేది ప్రూవ్ చేసుకున్నారు. అయితే ఇక్కడ లోకేష్ గెలిచిన తర్వాత చాలామంది ఏమనుకున్నారంటే మొన్న పరిస్థితుల్లో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కాబోతున్నారు, అలాంటప్పుడు లోకేష్ మంత్రి పదవి తీసుకోకుండా ఆయన పార్టీ మీద ఫోకస్ పెడితే బాగుంటుంది గతానికంటే భిన్నంగా అనుకున్నారు. ఆయన స్ట్రాంగ్ హార్డ్ కోర్ ఫాలోయర్స్ కూడా అదే అనుకున్నారు. కానీ లోకేష్ ఆ రోజు మంత్రి పదవి తీసుకున్నారు. అటు విద్యాశాఖతో పాటు అత్యంత కీలకమైన IT శాఖ మినిస్టర్గా, హెచ్ఆర్డీ మినిస్టర్గా ఉన్నారు ఈ రోజున. అయితే చాలామంది అంచనా లోకేష్కి మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆయన పార్టీ మీద ఫోకస్ పెడితే అటు పార్టీని ఇటు ప్రభుత్వాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోగలరు అని చాలామంది అనుకున్నారు. కానీ వాళ్ళందరి అంచనాలను పటాపంచలు చేసేలాగా ఈరోజు విద్యాశాఖ మీద ఆయన ఫోకస్ పెట్టిన తీరు కానీ, ఏదైతే ఏసీ నోటిఫికేషన్లు మొదలుకొని జాబ్ నియామకాల దగ్గర నుంచి అనేక అంశాలు, వీసీ నియామకాల దాకా అనేక అంశాల్లో కొత్త ఇన్నోవేటివ్స్ లోకేష్ ఇంట్రడ్యూస్ చేస్తున్న కొన్ని కొత్త విధానాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఒక సపరేట్ ఎంటిటీ. మనం దాని గురించి ఈసారి ఒక వీడియోలో ప్రత్యేకంగా చెప్పుకున్నాం. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ పెర్ఫార్మెన్స్ ఏంది ఈ రెండేళ్లుగా అనేది తర్వాత ఎప్పుడైనా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఒక IT మినిస్టర్గా ఈరోజు IT మినిస్టర్గా అంటే లోకేష్కి అది నిజంగా కత్తి మీద సాము లాంటిదే. కానీ లోకేష్ పనిచేస్తున్న విధానం కానీ ఆయన పనితీరు చూసిన తర్వాత ఈరోజు IT minister అంటే ఇలా కూడా ఉండొచ్చా అని కూడా చర్చ జరుగుతోంది. ఎందుకంటే రా ఆల్రెడీ ఐదేళ్ల పాటు గతంలో తన తండ్రి సీఎంగా ఉన్న రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏదైతే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తన తండ్రి సీఎంగా ఉన్న సమయంలో తాను IT మినిస్టర్గా ఉండి రాష్ట్రానికి ఏదో కొద్ది పరిశ్రమలు వచ్చాయి, చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఆ రోజు పనిచేసింది. సో అలాంటి పరిశ్రమల మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి వెనక్కి పంపించే ప్రయత్నం జరిగింది. మొత్తాన్ని A to Z I T company, Millennium టవర్స్లో ఉన్న IT companies మొదలుకుంటే ఏదైతే హెచ్ఎస్బిసి దగ్గర నుంచి మన సొంత రాష్ట్రానికి చెందిన అమర్ రాజా బ్యాటరీని కూడా పక్కన రాష్ట్రానికి పారిపోయేలాగా చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఐదేళ్ల పాటు ఒక విధ్వంసం జరిగింది. రాష్ట్రానికి పెట్టుబడిదారులు రావాలంటే భయపడే పరిస్థితి క్రియేట్ అయింది. అలాంటి సందర్భంలో మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం రూపంలో చంద్రబాబు నాయుడు సీఎం అయ్యారు, లోకేష్ IT మినిస్టర్గా ఉన్నారు. ఇక ఇది టిపికల్ టాస్క్. ఎందుకంటే ఏమీ లేకుండా నేకెడ్ గ్రౌండ్స్లో ఉంటే వచ్చే వాళ్ళని ఒక హోప్ కల్పించో చంద్రబాబు నాయుడు బ్రాండ్ చూపించో వాళ్ళని తీసుకురావడం చాలా ఈజీ, కొంతమేరకు కొంత సులువు అవుతుంది. కానీ ఈ రోజున ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డిని చూశారు కాబట్టి ఆ ఐదేళ్ల పాటు పారిశ్రామికవేత్తలు పడిన నరకయాత్ర ఏంటో అందరూ ప్రపంచం చూసింది కాబట్టి ఇలాంటి సమయంలో వాళ్ళని ఒప్పించడం చాలా కష్టం. ఒక రూపాయి ఎక్కడైనా సరే మనం ఖర్చు పెట్టాలని ఆలోచన చేస్తాం. మరి కోట్ల కోట్లు వచ్చి పెట్టుబడులు పెట్టాలంటే ఏ పారిశ్రామికవేత్తలు కూడా సిద్ధంగా ఉండరు రాష్ట్రంలో ప్రతికూల పరిస్థితులు ఉంటే. అంటే వీళ్ళు పదిహేను నుంచి పంతొమ్మిది వరకు పడిన కష్టం కంటే ఈరోజు త్రిబుల్ మూడు రెట్లు ఎక్కువ కష్టం పడాల్సి వచ్చింది ఈ ఏడాదిన్నర కాలంలో. దాన్ని ఆయన ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఈ రోజున నేను రాష్ట్రానికి గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చిన తర్వాత నుంచి కూడా లోకేష్ పేరు అన్ని పత్రికల్లో, అన్ని నేషనల్ మ్యాగజైన్స్లో కూడా ప్రముఖంగా కనిపిస్తోంది ఈ రోజున. ఇంకొకటి ఏంటంటే నేను IT minister కంటే కూడా రాష్ట్రానికి ఈరోజు నేను ఒక చీఫ్ జాబ్ క్రియేటర్గా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. Is of going business అనేది ఎప్పుడు మాటో, ఇప్పుడు మేమంతా కూడా speed of going business, speed of doing బిజినెస్లో ముందున్నామంటూ కూడా IT ఇండస్ట్రీనే కాదు పరిశ్రమల విషయంలో కూడా రాష్ట్రాన్ని కొత్త పుంతలు దొక్కిస్తూ ఉన్నారు. ఒక మనం చూసినట్లయితే ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చిన తర్వాత ఎవరైనా సరే రిలాక్స్ అవుతారు. అంత పెద్ద డేటా సెంటర్ వచ్చింది, అది కొంచెం చర్చ జరగనివ్వండి, రాష్ట్రానికి ఒక పాజిటివ్ వైపు వచ్చింది, ఆఖరికి సుందర్ పిచాయ్ దగ్గర నుంచి మోహన్ దాస్ పాయిలాగా అందరూ కూడా లోకేష్ని ఈ విషయంలో ఆకాశానికి ఎత్తేశారు. ఏకంగా కేంద్ర ప్రభుత్వమే మోడీ ఇనిషియేట్ తీసుకొని గూగుల్ ఏఐ డేటా సెంటర్ వైజాగ్ రావాలంటే తమ పాలసీనే మార్చుకునే ప్రయత్నం జరిగింది. అది చాలు, what is లోకేష్, ఆయన సక్సెస్ ఏంటి, ఆ గూగుల్ ఏఐ డేటా సెంటర్ రావడం వెనుక పదమూడు నెలల కష్టం ఉంది అని కూడా ఆయన చెప్తా ఉన్నారు. ఇది ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ రోజున ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చిన తర్వాత అటు సిఐఐ సదస్సు కోసం లోకేష్ పెట్టిన ఎఫర్ట్ ఏదైతే ఉందో, ఆయన ఆస్ట్రేలియా వెళ్ళారు, లండన్ వెళ్ళారు, అమెరికా వెళ్ళారు, పెట్టుబడుల్ని ఆకర్షించే ప్రయత్నం చేశారు రాష్ట్రానికి. ఈ బిట్వీన్ ఏం జరిగిందంటే మొంథా తుఫాను. ఈ తుఫాను విషయంలో పవన్ కళ్యాణ్తో కలిసి ఏదైతే చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో twenty four the seven around the clock వాళ్ళు పనిచేయడం జరిగింది. అంతే అదేవిధంగా ఆ కొంత గ్యాప్లోనే మళ్ళీ సిఐఐ సదస్సుని ఇనిషియేట్ చేసే ప్రయత్నం చేశారు. సిఐఐ సదస్సు వేదికగా ఆల్మోస్ట్ మనం చూసినట్లయితే ఒక వన్ ఫార్టీ ఎంఓయూలు, ఒక కీలకమైన ఎంఓయూలు కుదిరే వాటిలో ఆల్మోస్ట్ అన్ని గ్రౌండ్ అయ్యే పరిస్థితి కూడా వచ్చింది. సో ఈరోజు సిఐఐ సదస్సు రూపంలో రాష్ట్రం మొత్తం పారిశ్రామిక వేళ మొత్తాన్ని రాష్ట్రం వైపు చూసేలా చేయగలిగారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు దావోస్ సదస్సు, దావోస్కి వెళ్ళి ఏం తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు, లోకేష్? వాళ్ళ డప్పు వాళ్ళు కొట్టుకోవడమే సరిపోయింది, జగన్మోహన్ రెడ్డిని విమర్శించడమే సరిపోయింది. ఆఖరికి ఇంకా కొంతమంది ఒక కొంతమంది సోషల్ మీడియా చెత్త వెదవులు విమర్శిస్తూ ఉన్నారు. ఏంటంటే వైఎస్ఆర్సీపీ నుంచి స్వెటర్ వేసుకొని వెళ్ళాడు చంద్రబాబు నాయుడు అని మాట్లాడుతూ ఉన్నారు. చలి ఎక్కువగా ఉంటే స్వెటర్ వేసుకుంటే తప్పేంటి, మనం ఇంట్లో ఉన్నా వేసుకుంటున్నాం ఈరోజు చలి ఎక్కువైతే స్వెటర్, దావోస్లో స్వెటర్ వేసుకుంటే తప్పేంటి, నాకు అసలు అదే అది ఎలా సబ్జెక్టో ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా చూస్తే ఈ రోజున అంత దారుణమైన కారు కూతలు నిజంగానే అలాంటివి. ఈరోజు చూసినట్లయితే దావోస్ పెట్టుబడులు తీసుకొచ్చారా లేకపోతే తండ్రి కొడుకులు ఇద్దరే కలిసి వెళ్ళారా అనేది కాదు ఇంపార్టెంట్. దావోస్ వేదికగా ఏపీలో పెట్టుబడులకు స్వర్గధామంగా ఎలా ఉంది, ఏపీకి పరిశ్రమలు ఎందుకు రావాలి అనే దాన్ని వాళ్ళు ఎక్స్పోజ్ చేయగలిగారు. అటు పలు పలు దేశాల ప్రతినిధులతో కలిశారు, పలు ఫోరమ్స్ వేదికగా మాట్లాడారు ఏపీ గురించి, ఏపీ తరపున ఒక రిప్రజెంటేటివ్స్గా వాయిస్ వినిపించే ప్రయత్నం చేశారు. కనీసం వైఎస్ఆర్సీపీ హయాంలో అది కూడా జరగలేదు కదా, అదే కదా ఇక్కడ క్వశ్చన్. సరే, ఒక సిఐ సదస్సు, ఒక దావోస్ కావచ్చు, ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ కావచ్చు, లోకేష్ తన ఇండివిజువాలిటీ క్రియేట్ చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇదే సమయంలో ఒక కాగ్నిజెంట్ దగ్గర నుంచి ఈ రోజున ఒక ఇన్ఫోసిస్ పర్మనెంట్ క్యాంపస్ దాకా ఈరోజు మనం చూసినట్లయితే ఆ స్థాయిలో ఒక IT కంపెనీలు వచ్చి ఇక్కడ ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఉంటే, శంకుస్థాపనలు జరుగుతూ ఉంటే చాలా ఎమోషనల్గా లోకేష్ ట్వీట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఇక ఇలాంటి ఒక చర్చ రాష్ట్రంలో ఉంటే ఈ రోజున అటు నేషనల్ మీడియా కానీ అదేవిధంగా లోకల్గా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలా పక్క రాష్ట్రాల్లో ఉన్న చాలామంది లోకేష్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. మనం చూసాం, సుందర్ పిచాయ్ తమిళనాడుకి చెందిన వ్యక్తి, తమిళనాడుకి గూగుల్ డేటా సెంటర్ రాకుండా ఏపీకి ఎందుకు వెళ్ళింది అని ఈరోజు డిఎంకేని ప్రతిపక్షాలు అక్కడ కడిగి పడేస్తూ ఉన్నాయి. అయినా సరే సుందర్ పిచాయ్ చెప్పారు ఈరోజు లోకేష్ ఎఫర్ట్ ఎంత ఉంది దాని వెనుక అని చెప్పేసి.
అందుకనే లోకేష్ ఈరోజు తమిళనాడులో కూడా చర్చనీయాంశం అవుతూ ఉన్నారు. తమిళనాడులో IT ఎంప్లాయీస్లో కూడా ఆ చర్చ జరుగుతూ ఉంది, మొత్తం పరిశ్రమలన్నీ ఏపీకి తరలి వెళ్ళిపోతూ ఉన్నాయి అని చెప్పేసి. ఈరోజు అడిడాస్ లాంటి కంపెనీ ఆల్రెడీ ఎంఓయూ కుదుర్చుకున్న తర్వాత కూడా, అది IT company కాకపోయినా లెదర్ షూ కంపెనీ అయినా ఆ కంపెనీ కూడా కుప్పానికి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు. ఆల్రెడీ తమిళనాడులో ఎంఓయూ కుదుర్చుకొని అది రద్దు చేసుకొని మరి అక్కడి నుంచి మనం చూస్తే ఇక బెంగళూరు, ఎస్పెషల్గా మనం బెంగళూరు గురించి ఎందుకు చెప్తున్నాం అంటే అక్కడ రోడ్ల గురించి, అక్కడ ఎమ్యూనిటీస్ గురించి, ట్రాఫిక్ ఇబ్బందుల గురించి యాబాజీ లాంటి వాళ్ళు, బ్లాక్ బక్ సీఈఓ యాబాజీ, ఆ తర్వాత చూస్తే కిరణ్ మజుందార్ షా, ఆ తర్వాత చూస్తే చాలామంది శుక్లా, అంతరిక్ష యాత్ర చేసి వచ్చిన శుక్లా లాంటి, హిమాంశు శుక్లా లాంటి వాళ్ళు కావచ్చు, ఎంతోమంది దాన్ని ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తే వాళ్ళంతా కలిసి దాన్ని లోకేష్ ఎలివేట్ చేశారు. ఆ ఎలివేషన్కే అటు మనం చూస్తే డీకే శివకుమార్ దగ్గర నుంచి అక్కడ IT మినిస్టర్గా ఉన్న ప్రియాంక ఖర్గే దాకా అందరూ కూడా లోకేష్ మీద విరుచుకుపడ్డారు, రాష్ట్రం మీద విరుచుకుపడ్డారు, అమరావతిని కూడా అవమానించే ప్రయత్నం చేశారు పారాసైట్స్ అని చెప్పేసి. కానీ ఈరోజు ఒకప్పుడు ఏదైతే సిలికాన్ వ్యాలీ అని చెప్పుకున్న బెంగళూరు అక్కడ ట్రాఫిక్ దెబ్బకు అల్లకల్లోలం అయిపోతూ ఉంది. ఈరోజు మోహన్ దాస్ పై లాంటి వాళ్ళు క్వశ్చన్ అడిగారు, ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలు ఈరోజు ఏపీకి తరలి వెళ్ళిపోతే మీరు ఏం చేస్తారు అని చెప్పి కూడా అక్కడ ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించడం జరిగింది. సో ఒక్క గూగుల్ ఏఐ డేటా సెంటర్తోనే ఏపీ రూపురేఖలు మారిపోతున్నాయని చెప్పి కూడా వాళ్ళేమి చిన్న చితక పిల్లలు కాదు, ఎల్కేజీ యూకేజీ చదువుతున్న వాళ్ళు, ఎంతో ఎక్స్పర్ట్స్ వాళ్ళు IT రంగంలో, అలాంటి వాళ్ళే ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఇక్కడ సిలికాన్ వ్యాలీలో కానీ బెంగళూరులో కానీ ఈరోజు Lokesh talk of the media అవుతూ ఉన్నారు. అందరూ కూడా ఏం డిస్కషన్ జరుగుతూ ఉందంటే IT పరిశ్రమలు అన్నింటినీ కూడా స్పెషల్ ఇన్సెంటివ్స్ కానీ, అదేవిధంగా ప్రతి విషయంలో కూడా వాళ్ళు అటు ల్యాండ్ ఎలకేషన్లో కానీ, మిగతా ఏదైతే ఎసెన్షియల్ నీడ్స్ విషయంలో కానీ, వాటి ఎలకేషన్లో కానీ ఒక యుఫోరియా క్రియేట్ చేయడం కానీ రాష్ట్రంలో లోకేష్ చాలా దూకుడుగా చాలా అగ్రెసివ్గా వెళ్తున్న పరిస్థితి ఉంది. ఇది ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేస్తూ ఉంది. భవిష్యత్ IT రంగం మొత్తం ఏపీ వైపే వెళ్ళబోతుందన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. అందుకే పక్క రాష్ట్రాలకు లోకేష్ నిద్ర లేకుండా ఎందుకు చేస్తున్నారంటే ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ వస్తేనో, లేకపోతే ఏపీ రోడ్ల గురించో, ఏపీలో వైజాగ్ లాంటి చోట ఎమ్యూనిటీస్ గురించో అందరూ మాట్లాడుతూ ఉంటే సోషల్ మీడియా వేదికగా అది పక్క రాష్ట్రాలను పించి చేస్తూ ఉంది నిజంగానే. సో ఇదంతా ఈ క్రెడిట్ మాత్రం చంద్రబాబు నాయుడు శిష్యుని నేనని చెప్పుకుంటున్నప్పటికీ ఈ క్రెడిట్ మాత్రం లోకేష్కి ఇవ్వడంలో తప్పేం లేదని మనం అనుకోవచ్చు. సో ఒక IT minister, గతంలో IT మినిస్టర్లు ఎంతోమందిని చూసాం, ఈరోజు IT minister ఏం చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. సో మొత్తానికైతే మాత్రం టాక్ ఆఫ్ the ఏదైతే మీడియా అవుతా ఉన్నారు లోకేష్ తన IT మినిస్టర్గా తన పనితీరుతో. సో మొత్తానికి ఆయన పెడుతున్న ఎఫర్ట్ కానీ, ఆయన పనిచేస్తున్న విధానం కానీ ఈ విషయంలో పక్క రాష్ట్రాలకు నిద్ర లేకుండా చేస్తుందంటే అది అతిశయోక్తి కాదు.